ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తారతమ్యం లేకుండా ఎన్నికల నియమావళిని తప్పక పాటించాలి అని ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎస్ రామసుందర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు ఆయన స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఎన్నికల విధి విధానాలపై వివరాలు వెల్లడించారు. ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్ వెలువడిన నేపథ్యంలో శనివారం మధ్యాహ్నం నుండే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిందన్నారు. షెడ్యూల్ ప్రకారం మే 13న ఎన్నికలు, జూన్ 4న కౌంటింగ్, జూన్ 6తో ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుందన్నారు.
లేకొచ్చింది. సో మనకు నోటిఫికేషన్ 18th April మనం ఇవ్వడం జరుగుతుంది. నామినేషన్ లాస్ట్ డేట్ 25 ఏప్రిల్ వరకు nomination last date. Scrutiny of nominations 26వ తారీఖు తీసుకుంటాము. విత్డ్రాయల్ అప్లికేషన్స్ 29వ తారీఖు వరకు last date. Date of poll వచ్చేసి 13వ తారీఖు, మే 13వ తారీఖు ఉంటుంది. కౌంటింగ్ వచ్చి 4th June and completion of election process is on 6th June. So 4th counting అయితే 6th కంతా మనం కంప్లీషన్ చేసేసుకోవాలి. సో అనౌన్స్మెంట్ వచ్చేసింది కాబట్టి ఈ రోజు నుంచి మనకు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎన్ఫోర్స్మెంట్ లేక వస్తుంది. So model code of conduct primary rules ఏంటంటే 24 గంటల లోపల ఆల్ the public government ఆఫీసెస్లో model code of conduct enforce చేస్తుంది. లైక్ మనం రిమూవల్ ఆఫ్ పొలిటీషియన్స్ ఫోటోస్ ఇవన్నీ కూడా రిమూవ్ చేసేస్తాం గవర్నమెంట్ ఆఫీసెస్. అలాగే ఫ్లెక్సీలు ఉంటే, వేరెవర్ పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ ఫోటోస్ ఉంటే అవన్నీ కవర్ చేస్తాం. వేరెవర్ the government ఆఫీసెస్లో, గవర్నమెంట్ ఆఫీసెస్ కాకుండా public offices, schools, other premises ఉంటాయి కదా, మా రోడ్స్, ఇవన్నీ కూడా మేము 48 గంటల్లో ఇవన్నీ కూడా క్లియర్ చేసేస్తాము. 72 గంటల్లో ఆల్ ప్రైవేట్ ప్రాపర్టీస్ మీద ఉండేటాన్ని కూడా క్లియర్ చేస్తాం. సో ఇక్కడ నుంచి ఏవి పెట్టుకోవాలన్నా only with the permission, only with the permission of the competent authority. అర్బన్లో పెట్టుకోవాలంటే మున్సిపల్ కమిషనర్ గారు, రూరల్లో పెట్టుకోవాలంటే కన్సర్న్ ఎంపీడీఓ గారు పర్మిషన్ ఇవ్వాల్సిందే. మనం ప్రైవేట్ ప్రాపర్టీస్ మీద ఎవరన్నా పెట్టుకోవాలి అంటే ఆ హౌస్ ఓనర్ పర్మిషన్స్ ఉండాలి. ఓకే, ఇటువంటి లేకుండా చేయకూడదు. And no hate speeches policy మీద వాళ్ళు డిసైడ్ చేసుకోవచ్చు. హేట్ స్పీచెస్ ఉండకూడదు. కాస్ట్, రిలీజియన్ దీని అపీల్స్ ఉండకూడదు. రిలీజియస్ ప్లేసెస్లో మనకు no campaigning, like temples, churches, మస్జిద్స్లో మనకు క్యాంపెయినింగ్ జరగరాదు. అలాగే పొలిటికల్ ఆఫీసెస్ ఏవి కూడా మా పోలింగ్ స్టేషన్ పరిధిలో 100 మీటర్ల లోపల ఏది కూడా మేము పర్మిట్ చేయము. మీరు ఏదైనా ఓపెన్ చేయాలనుకున్నా కూడా విత్ పర్మిషన్ తీసుకోవాలి. అండ్ that should be 100 మీటర్లు మా పోలింగ్ స్టేషన్ నుంచి దాటి ఉండాలి మనకు.
And A meeting పెట్టాలన్నా only with the prior permission of the police. అలాగే లౌడ్ స్పీకర్స్ వాడాలన్నా కూడా only with the prior permission of the police. Rallies ఇవన్నీ కూడా only with the prior permission of the police. Speakers ఏవన్నా పర్మిషన్ ఇచ్చినా కూడా 10 AM, 6 AM to 10 PM మాత్రమే. సో ఆఫ్టర్ 10 PM మనం వాడడానికి వీలు లేదు ఎటువంటి కూడా. And also you should also be very mindful. I request all the political parties, నేను మళ్ళీ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టుకుంటాను. 10th class exams నడుస్తున్నాయి కాబట్టి ఆ ఎగ్జామ్ సెంటర్స్ దగ్గర వీటన్నిటి దగ్గర మనం పొలిటికల్ ర్యాలీస్లో మైకులు పెట్టుకోకపోతే నష్టపోయేది మన పిల్లలే. కాబట్టి దయచేసి should not do that. So ఆ స్కూల్స్, కాలేజెస్ ఎక్కడైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయో వాటి నుంచి స్పీకర్స్ దూరంగా ఉండడము అందరికీ మంచిది మనకి. సో ఇక్కడ నుంచి మనకు ఇంకా రోల్స్ దగ్గరకు వస్తే ఇంకా ఎవరన్నా మిస్ అయితే దయచేసి చూసుకోండి ఎలక్ట్రల్ రోల్స్ లో. ఇంకా ఎవరికన్నా నేమ్స్ మిస్ అయిపోయింటే నామినేషన్ లాస్ట్ డేట్ నుంచి 10 రోజుల ముందు వరకు వచ్చిన అన్ని కూడా డిస్పోజ్ చేసేస్తాం. నామినేషన్ లాస్ట్ డేట్ మనం చూసుకుంటే 25వ తారీఖు నామినేషన్ లాస్ట్ డేట్ ఉంది. సో 15th April వరకు కూడా మీరు ఎవరిదన్నా ఇంకా నేమ్ మిస్ అయింది, మా ఎలక్ట్రల్ లో లేదు అనుకుంటే you can apply. Deletions మాత్రం ఈ రోజు క్లోజ్. ఈ రోజు వరకు వచ్చిన అప్లికేషన్స్ మాత్రమే మేము ఎంటర్టైన్ చేస్తాము. ఈ రోజు నుంచి డిలీషన్స్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎలక్ట్రల్ రోల్ నుంచి జరగవు. సో ఇంకా గవర్నమెంట్ పరంగా వస్తే there will not be any new announcement చేయకూడదు మినిస్టర్స్ కానీ, అలాగే హైయర్ అథారిటీస్ ఎవరు కూడా నో న్యూ అనౌన్స్మెంట్స్ ఏముండవు. ఎగ్జిస్టింగ్ స్కీమ్స్ అయితే కంటిన్యూ అవుతాయి మనకి. గవర్నమెంట్ వెహికల్స్ మీద అంటే మా ఎండియూస్, అలాగే అంబులెన్సెస్, ఇటువంటివన్నీ మా గవర్నమెంట్ వెహికల్స్ ఉన్నాయి. వేరెవర్ పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ ఫోటోస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా కవర్ చేయడం జరుగుతుంది within the time frame of 48 hours.
MDMA వాహనాలు.
So మనకు చూసుకుంటే టోటల్ మనకు ఓటర్స్ వచ్చేసి మనకి 31,624. డీటెయిల్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. పోలింగ్ స్టేషన్స్ మనకు చూసుకుంటే 242 ఉన్నాయి మనకు పోలింగ్ స్టేషన్స్ 138 లొకేషన్స్లో. 242 in 138 లొకేషన్స్లో మనకు ఉన్నాయి. వీటిలో మనకు అర్బన్ పోలింగ్ స్టేషన్స్ 61 ఉన్నాయి, రూరల్ పోలింగ్ స్టేషన్స్ 181 ఉన్నాయి. మొత్తం 242 పోలింగ్ స్టేషన్స్ మనకు ఉన్నాయి. సో ఈవీఎంస్ కూడా మనకు రెడీగా ఉన్నాయి. డిస్ట్రిక్ట్లో EVMs FLC first level check అయిపోయి నాకు సిద్ధంగా ఉన్నాయి. ఇంకా ఫస్ట్ ర్యాండమైజేషన్ అంటే ఏ ఏ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఏ ఈవీఎం వెళ్ళాలి, ఏ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి ఏ ఈవీఎం వెళ్ళాలి అనేది త్వరలో చేస్తాం. అది చేసిన తర్వాత మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా ఈవీఎంస్ అలాట్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ ర్యాండమైజేషన్ చేసుకుంటాము. ఎప్పుడంటే క్యాండిడేట్స్ అంతా ఫైనలైజ్ అయిన తర్వాత, ఆఫ్టర్ విత్డ్రాయల్ అంతా అయిపోయి ఫైనలైజ్ అయిన తర్వాత క్యాండిడేట్స్ సెకండ్ ర్యాండమైజేషన్ చేసుకుంటాము. సెకండ్ ర్యాండమైజేషన్ అంటే ఏ పోలింగ్ స్టేషన్కు ఏ బియు, సియు, వీవీప్యాట్ వెళ్తుంది అనేది. ఈ లిస్టులు అన్నీ కూడా మేము పొలిటికల్ పార్టీస్తో షేర్ చేసుకుంటాము. పొలిటికల్ పార్టీస్ దగ్గర ఉంటుంది. ఈ వీవీప్యాట్, ఈ ఏదైతే ఈవీఎంస్ ఉన్నాయో ఇవి మళ్ళీ మనము కమిషనింగ్ చేసుకుంటాం. కమిషనింగ్ అంటే దాని లోపల మన బ్యాలెట్ పేపర్ పెట్టేసి రెడీ చేసుకోవడం. ఈ కమిషనింగ్ చేసుకున్నప్పుడు కొన్ని ట్రబుల్స్ ఇస్తాయి. ట్రబుల్ ఇచ్చిన ఈవీఎంస్తో దేన్ని రీప్లేస్ చేశాము అనేది కూడా మళ్ళీ మేము అన్ని పొలిటికల్ పార్టీస్తో షేర్ చేసుకుంటాం. ఆ తర్వాత మళ్ళీ మనము పోలింగ్ రోజు కూడా మార్నింగ్ మాక్ పోల్ చేస్తాం. మాక్ పోల్ రోజు కూడా ఒకటి రెండు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అది కూడా మళ్ళీ రీప్లేస్ చేస్తాము. మళ్ళీ పొలిటికల్ పార్టీస్కి ఇన్ఫార్మ్ చేస్తాము. ఆ తర్వాత మళ్ళీ పోల్ అప్పుడు కూడా ఒకటి రెండు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని రీప్లేస్ చేసింది కూడా మేము పొలిటికల్ పార్టీస్కి ఇన్ఫార్మ్ చేస్తాం. అన్ని కూడా పొలిటికల్ పార్టీస్ ఇన్వాల్వ్మెంట్తోనే, పొలిటికల్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసే చేస్తాం మేము. ర్యాండమైజేషన్లో వాళ్ళ ప్రజెన్స్ ఉంటుంది. అలాగే కమిషనింగ్ చేసేప్పుడు వాళ్ళ ప్రజెన్స్ ఉంటుంది. కమిషనింగ్ చేసిన తర్వాత 5%